హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం దగ్గొస్తుంది అని ఇతరులకి చెప్తూ ఉంటాం కదా, ఆ వాక్యాన్నే మన గురించి చెప్పేటప్పుడు కన్నడలో ఎలా చెప్పాలి, ఇతరుల గురించి చెప్పేటప్పుడు కన్నడలో ఎలా చెప్పాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఉదయం నుండి నేను దగ్గుతున్నాను. కన్నడలో ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ನಾನು ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ. ఇలా కూడా చెప్పవచ్చు. ఉదయం నుండి దగ్గుతున్నాను, ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ. ఒకవేళ నిన్నటి నుండి నేను దగ్గుతున్నాను అని చెప్పాలి అనుకుంటే ನಿನ್ನೆಯಿಂದ ನಾನು ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ అని చెప్పాలి. లేదా మొన్నటి నుండి నేను దగ్గుతున్నాను అని చెప్పాలి అనుకుంటే ಮೊನ್ನೆಯಿಂದ ನಾನು ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ అని చెప్పాలి. వారం నుండి నేను దగ్గుతున్నాను అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ವಾರದಿಂದ ನಾನು ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ అని చెప్పాలి. నెల నుండి నేను దగ్గుతున్నాను అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ತಿಂಗಳಿಂದ ನಾನು ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ అని చెప్పాలి. ఉదయం నుండి అతను దగ్గుతున్నాడు. కన్నడలో ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ. ఇలా కూడా చెప్పవచ్చు. ఉదయం నుండి దగ్గుతున్నాడు, ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ. ఒకవేళ నిన్నటి నుండి అతను దగ్గుతున్నాడు అని చెప్పాలి అనుకుంటే ನಿನ್ನೆಯಿಂದ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ అని చెప్పాలి. మొన్నటి నుండి అతను దగ్గుతున్నాడు అని చెప్పాలి అనుకుంటే ಮೊನ್ನೆಯಿಂದ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ అని చెప్పాలి. లేదా ఒక వారం నుండి అతను దగ్గుతున్నాడు అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ವಾರದಿಂದ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ అని చెప్పాలి. నెల నుండి అతను దగ్గుతున్నాడు అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ತಿಂಗಳಿಂದ ಅವನು ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ అని చెప్పాలి. ఉదయం నుండి ఆమె దగ్గుతుంది. కన్నడలో ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಅವಳು ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ. ఇలా కూడా చెప్పవచ్చు. ఉదయం నుండి దగ్గుతుంది, ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ. ఒకవేళ నిన్నటి నుండి ఆమె దగ్గుతుంది అని చెప్పాలి అనుకుంటే ನಿನ್ನೆಯಿಂದ ಅವಳು ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ అని చెప్పాలి. మొన్నటి నుండి ఆమె దగ్గుతుంది అని చెప్పాలి అనుకుంటే ಮೊನ್ನೆಯಿಂದ ಅವಳು ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ అని చెప్పాలి. వారం నుండి ఆమె దగ్గుతుంది అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ವಾರದಿಂದ ಅವಳು ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ అని చెప్పాలి. నెల నుండి ఆమె దగ్గుతుంది, ಒಂದು ತಿಂಗಳಿಂದ ಅವಳು ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ.
ఉదయం నుండి ఆయన దగ్గుతున్నారు లేదా ఉదయం నుండి ఆవిడ దగ్గుతున్నారు. కన్నడలో ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಅವರು ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ. కన్నడలో ఆయన అని చెప్పాలి అన్నా ఆవిడ అని చెప్పాలి అన్నా అవరు అనే అనాలి. సింపుల్గా ఉదయం నుండి దగ్గుతున్నారు అని చెప్పాలి అనుకుంటే ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ అని చెప్పాలి. ఒకవేళ నిన్నటి నుండి ఆయన దగ్గుతున్నారు లేదా ఆవిడ దగ్గుతున్నారు అని చెప్పాలి అనుకుంటే ನಿನ್ನೆಯಿಂದ ಅವರು ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ అని చెప్పాలి. మొన్నటి నుండి ఆయన దగ్గుతున్నారు లేదా ఆవిడ దగ్గుతున్నారు అని చెప్పాలి అనుకుంటే మొನ್ನೆಯಿಂದ ಅವರು ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ అని చెప్పాలి. వారం నుండి ఆయన దగ్గుతున్నారు లేదా ఆవిడ దగ్గుతున్నారు అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ವಾರದಿಂದ ಅವರು ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ అని చెప్పాలి. నెల నుండి ఆయన దగ్గుతున్నారు లేదా ఆవిడ దగ్గుతున్నారు అని చెప్పాలి అనుకుంటే ಒಂದು ತಿಂಗಳಿಂದ ಅವರು ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ అని చెప్పాలి. ఇప్పుడు మీకు దగ్గు తగ్గిందా? కన్నడలో ಈಗ ನಿಮಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯ್ತಾ? ఒకవేళ ఇప్పుడు నీకు దగ్గు తగ్గిందా అని అడగాలి అనుకుంటే ಈಗ ನಿನಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯ್ತಾ అని అడగాలి. లేదా ఇప్పుడు అతనికి దగ్గు తగ్గిందా అని అడగాలి అనుకుంటే ಈಗ ಅವನಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯ್ತಾ అని అడగాలి. ఇప్పుడు ఆమెకు దగ్గు తగ్గిందా అని అడగాలి అనుకుంటే ಈಗ ಅವಳಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯ್ತಾ అని అడగాలి. ఇప్పుడు ఆయనకు దగ్గు తగ్గిందా లేదా ఇప్పుడు ఆవిడకు దగ్గు తగ్గిందా అని ఈ రెండు వాక్యాలలో ఏది అడగాలి అన్నా కన్నడలో ಈಗ ಅವರಿಗೆ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯ್ತಾ అని అడగాలి. దగ్గు తగ్గిందా అని ఎవరైనా అడిగినప్పుడు ఒకవేళ తగ్గలేదు అని చెప్పాలి అనుకుంటే ಇಲ್ಲ ನನಗೆ ಇನ್ನೂ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ అని చెప్పాలి. ఒకవేళ అతనికి ఇంకా దగ్గు తగ్గలేదు అని చెప్పాలి అనుకుంటే ಇಲ್ಲ ಅವನಿಗೆ ಇನ್ನೂ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ అని చెప్పాలి. లేదా ఆమెకి ఇంకా దగ్గు తగ్గలేదు అని చెప్పాలి అనుకుంటే ಇಲ್ಲ ಅವಳಿಗೆ ಇನ್ನೂ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ అని చెప్పాలి. ఆయనకి ఇంకా దగ్గు తగ్గలేదు లేదా ఆవిడకి ఇంకా దగ్గు తగ్గలేదు అని ఈ రెండు వాక్యాలలో ఏది చెప్పాలి అన్నా కన్నడలో ಇಲ್ಲ ಅವ್ರಿಗೆ ಇನ್ನೂ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ అని చెప్పాలి. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం దగ్గు తగ్గింది. కన్నడలో ಪರವಾಗಿಲ್ಲ, ಈಗ ಸ್ವಲ್ಪ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು.
ఒకవేళ అతనికి ఇప్పుడు కొంచెం దగ్గు తగ్గింది అని చెప్పాలి అనుకుంటే ಪರವಾಗಿಲ್ಲ, ಅವನಿಗೆ ಈಗ ಸ್ವಲ್ಪ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು అని చెప్పాలి. ఆమెకి ఇప్పుడు కొంచెం దగ్గు తగ్గింది అని చెప్పాలి అనుకుంటే ಪರವಾಗಿಲ್ಲ, ಅವಳಿಗೆ ಈಗ ಸ್ವಲ್ಪ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು అని చెప్పాలి. పర్వాలేదు, ఆయనకి ఇప్పుడు కొంచెం దగ్గు తగ్గింది లేదా పర్వాలేదు, ఆవిడకి ఇప్పుడు కొంచెం దగ్గు తగ్గింది అని ఈ రెండు వాక్యాలలో ఏది చెప్పాలి అన్నా కన్నడలో ಪರವಾಗಿಲ್ಲ, ಅವ್ರಿಗೆ ಈಗ ಸ್ವಲ್ಪ ಕೆಮ್ಮು ಕಡಿಮೆ ಆಯಿತು అని చెప్పాలి. నేను రోజు రాత్రుళ్ళు దగ్గుతున్నాను. కన్నడలో ನಾನು ದಿನ ರಾತ್ರಿ ಕೆಮ್ತಾ ಇದ್ದೀನಿ. అతను రోజు రాత్రుళ్ళు దగ్గుతున్నాడు. కన్నడలో ಅವನು ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ತಾ ಇದ್ದಾನೆ. ఆమె రోజు రాత్రుళ్ళు దగ్గుతుంది. కన్నడలో ಅವಳು ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ತಾ ಇದ್ದಾಳೆ. ఆయన రోజు రాత్రుళ్ళు దగ్గుతున్నారు లేదా ఆవిడ రోజు రాత్రుళ్ళు దగ్గుతున్నారు. కన్నడలో ಅವರು ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ತಾ ಇದ್ದಾರೆ. నాకు రోజు రాత్రుళ్ళు దగ్గొస్తుంది. కన్నడలో ನನಗೆ ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ. ఒకవేళ అతనికి రోజు రాత్రుళ్ళు దగ్గొస్తుంది అని చెప్పాలి అనుకుంటే ಅವನಿಗೆ ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ అని చెప్పాలి. ఆమెకు రోజు రాత్రుళ్ళు దగ్గొస్తుంది అని చెప్పాలి అనుకుంటే ಅವಳಿಗೆ ದಿನಾ ರಾತ್ರಿ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ అని చెప్పాలి. ఆయనకు రోజు రాత్రులు దగ్గొస్తుంది లేదా ఆవిడికి రోజు రాత్రులు దగ్గొస్తుంది అని ఈ రెండు వాక్యాలలో ఏది చెప్పాలి అన్నా కన్నడలో ಅವ್ರಿಗೆ ದಿನ ರಾತ್ರಿ ಕೆಮ್ಮು ಬರ್ತಾ ಇದೆ అని చెప్పాలి. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలి అంటే కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.